నూట డెబ్బది ఏడవ అధ్యాయం మంకీ గీత. యుధిష్ఠిరోవాచ ఈహమాన సమారంభాన్ యది నాసాదయేద్ధనం ధనతృష్ణా విభూతశ్చ కిం కుర్వన్ సుఖమాప్నుయాత్. యుధిష్ఠిరుడు ఇలా అడుగుతున్నాడు, ధనాన్ని కోరి ఎంత ప్రయత్నించినా ధనాన్ని పొందలేకపోతే ధనాశతో దెబ్బతిన్న మనిషి ఏం చేస్తే సుఖాన్ని పొందగలడు? భీష్మోవాచ సర్వసామ్యమయమనాయాసం సత్యవాక్యం చ భారత నిర్వేదశ్చ విధిత్సా చ యస్య స్యాత్స్య సుఖీ నరః. భీష్మ పితామహుడు ఇలా అంటూ ఉన్నాడు. భీష్మోవాచ సర్వసామ్యమనాయాసం సత్యవాక్యం చ భారత నిర్వేదశ్చ విధిత్సా చ యస్య స్యాత్స్య సుఖీ నరః. భీష్మ పితామహుడు ఇలా అంటున్నాడు, ఓ ధర్మరాజా, సర్వ సమభావన, నిరర్థక శ్రమ లేకుండుట, సత్యవాక్యం, నిర్వేదం అనే నిరాశ, కర్మలపై అనాసక్తి నిరాసక్తి గల నరుడు సుఖిస్తాడు. ఏతాన్యేవ పదాన్యాహుః పంచవృద్ధాః ప్రశాంతయే ఏష స్వర్గశ్చ ధర్మశ్చ సుఖం చ అనుత్తమం మతం. పెద్దవారు ఈ ఐదు పదాలనే ప్రశాంతికి కారణాలుగా చెప్పారు. ఈ మార్గమే స్వర్గం, ఇదే ధర్మం, ఇదే పరమసుఖం అని భావింపబడుతుంది. అత్రప్యుదాహరం తీమౌ ఇతిహాసం పురాతనం నిర్వేదాన్మంకినా గీతం తన్నిబోధ యుధిష్ఠిర. మంకీ గీత యుధిష్ఠిర, ఈ విషయంలో కూడా ఒక ప్రాచీనీతి ప్రాచీనేతిహాసాన్ని ఉదహరిస్తుంటారు. నిర్వేదంతో మంకీ అనే బ్రాహ్మణుడు పలికిన గీతం గీత ఇది, దాన్ని విను. ఏహమానో ధనం మంకి భగ్నేహశ్చ పునః పునః కేనచిద్ధనశేషేన క్రీతవాన్ దమ్యకో యుగం. మంకి అనే బ్రాహ్మణుడు ధనాన్ని సంపాదించాలని చాలా ప్రయత్నించాడు. కానీ చాలాసార్లు భంగపడ్డాడు. చివరకు మిగిలిన కొద్ది ధనంతో రెండు కోడెదూడలను కొన్నాడు. సుసంబద్ధౌ తు తౌ తమ్యౌ తమనాయాభినిశ్రుతౌ ఆసీనముష్ట్రం మధ్యేన సహసైవాభ్యధావతాం. ఒకనాడు ఆ రెండింటినీ కలిపికట్టి నాగలి దున్నటాన్ని అలవాటు చేయబోయాడు. అవి గ్రామం నుండి బయటికి వచ్చాయి. ఒక ఒంటె పడుకుని ఉంటే దాని రెండు పక్కల నుండి అవి పరిగెత్తాయి. తయో సంప్రాప్తయోరుష్ట్రః స్కంధదేశమమర్షణః ఉద్ధాయోక్షిప్య ఉద్ధాయోక్షిప్య తౌ దమ్యౌ ప్రససార మహాజవః. ఆ రెండు కోడెలు ఒంటె మోపర మీదకి రాగానే ఆ ఒంటె కోపంతో లేచి ఆ కోడెలను పైకి లేపి మహావేగంతో పరిగెత్తసాగింది. హ్రియమానౌ తు తౌ దమ్యౌ తేనోష్ట్రేణ ప్రమాథిన మ్రియమాణౌ చ సంప్రేక్ష్య మంకిస్తద్రా మంకిస్తత్రాబ్రవీదేదిదం. హ్రియమాణౌ తు తౌ దమ్యౌ తేనోష్ట్రేణ ప్రమాథిన మ్రియమాణౌ చ సంప్రేక్ష్య మంకిస్తత్రాబ్రవీదిదం. ఆ ఒంటె ఆ రెండు కోడెలను లాగుకొని పోయి చంపడాన్ని చనిపోతున్న రెండు కోడెలను చూచి మంకి అనే బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. నచైవా విహితం శక్యం దక్షేణ విపీహితుం ధనం యుక్తేన శ్రద్ధయా సమ్యక్ ఏహాం సమనుతిష్ఠత. మనుష్యుడు ఎంత నేర్పరి అయినా అదృష్టం లేకపోతే ఎంత శ్రద్ధతో ప్రయత్నం చేసినా ధనాన్ని పొందనే పొందలేడు. కృతస్య పూర్వం చ అనర్థైః యుక్తస్యాప్యనుతిష్ఠతః ఇమం పశ్యత సంగత్యా మమ దైవముపప్లవం. ఇంతకు ముందు చేసిన పనులలో ఎన్నో అనర్థాలు సంభవించాయి. అయినా నేను ధన సంపాదనకై ప్రయత్నించాను. చూడండి, ఈరోజు ఈ కోడెల సాంగత్యంతో అనుకోకుండా ఎంత ఉపద్రవం కలిగిందో. ఉద్యమ్యోద్యమ్య మే దమ్యౌ విషమేణైవ గచ్చతః ఉత్క్షిప్య కాకతాళీయం ఉత్పథేనైవ ధావతః మణివోష్ట్రస్య లంబేతే ప్రియౌ వత్సతరౌ మమ శుద్ధం హి దైవమే వేదం హఠేనైవాస్తి పౌరుషం. ఆ నా రెండు కోడెలను ఎత్తి పట్టుకొని ఈ ఒంటె విషమ మార్గంలోనే నడుస్తోంది. నా కోడెలను కాకతీయం కాకతాళీయంగానే మూపల మీదకి ఎత్తుకొని అపమార్గంలో నడుస్తోంది. నాకు ఇష్టమైన నా కోడెలు ఆ ఒంటెకు రెండు వైపులా మొనల వలె చిక్కుకున్నాయి. ఇదంతా దైవీకమే. మొండిగా ప్రయత్నించినా కూడా పౌరుషము ఏ విధంగానూ పనికిరాదు. యది వాప్యుపపద్యేత పౌరుషం నామ కర్హిచిత్ అన్విష్యమాణం తదపి దైవమేవావతిష్టతే.
ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా పౌరుషం ఫలించినట్లు కనిపించినా బాగా పరిశీలిస్తే అది కూడా దైవికంగానే నిలుస్తుంది. తస్మాన్ నిర్వేద ఏవేహ గంతవ్య సుఖమిచ్చత సుఖం స్వపితి నిర్వణ్ణ నిరాశశ్చార్థ సాధనే. కాబట్టి సుఖాన్ని కోరుకుంటే నిర్వేదం ఒక్కటే ఆశ్రయింపదగినది. నిర్వేదం అనేది, నిరాశ అనేదే ఆశ్రయింపదగినది. నిర్వేదంతో నిరాశతో అర్థ సాధనపై ఆశ లేనివాడే, ధన సాధనాన్ని సాధించాలని ఆశ లేనివాడే సుఖంగా నిద్రిస్తాడు. అహో సమ్యక్ శుకేనోక్తం సర్వతః పరిముచ్యత ప్రతిష్ఠితా మహారణ్యో జనకస్య వినేశన నివేశనాత్. శుకుడు జనకుని మందిరం నుండి అరణ్యంలోనికి ప్రవేశిస్తూ సర్వవిధాలా విముక్తుడే చక్కగా ఇలా చెప్పాడు. యహ కామానమాప్నుయాత్ సర్వాన్ యశ్చైతాన్ కేవలాం త్యజేత్ ప్రాపణాత్ సర్వకామానాం పరిత్యాగో విశిష్యతే. ఒకడు సర్వకామనలు పొందగలుగుతాడు, ఒకడు అన్నింటినీ విడిచిపెడతాడు. సర్వకామాలు పొందడం కంటే అన్నింటినీ వదిలిపెట్టడమే విశేషం. నాంతం సర్వవిధిత్సానాం గతపూర్వో అస్తి కశ్చన శరీరే జీవితే చైవ తృష్ణామందస్య వర్తతే. ధనాది సంపాదనకై ప్రయత్నించిన వాడెవ్వడూ గతంలో ఎప్పుడూ పూర్తిగా పొందిన స్థితి లేదు. బుద్ధిహీనులకే శరీరం మీద జీవితం మీద తృష్ణ పెరుగుతూ ఉంటుంది. నివర్తస్య విధిత్సాభ్య సామ్య నిర్విద్య కాముక అసకృక్షాసి నికృత నచ నిర్విద్యసే తతః. ఓ కాముక, సర్వ ప్రవృత్తుల నుండి వెనుకకు మరలు, వైరాగ్యంతో శాంతిగా నిలువు. ప్రవృత్తి మార్గంలో ఎన్నోసార్లు ప్రయత్నించి విఫలుడై అయ్యావు, అయినా వాటిపై విరక్తి కలగటం లేదేమిటి? యది వాహం యది నాహం వినాశ వినాశ్యస్తే యద్యేవం రమసే మయా మాం యోజయ లోభేన వృథాత్వం విత్తకాముక. ఓ ధనకాముక, నీవు నన్ను నాశనం చేయదలచకపోతే, నాతో కలిసి ఆనందంగా ఉండదలిస్తే నన్ను వృథాగా లోభాసక్తిని చేయకు. సంచితం సంచితం ద్రవ్యం నష్టం తవ పునః పునః కదాచిన్మోక్ష్యసే మూఢ ధనేహాం ధనకాముక. ఓ ధనకాముక, నీవు కూడబొట్టిన కూడబెట్టిన ద్రవ్యమంతా మరలా నశిస్తూనే ఉంది. మూర్ఖుడా, ఈ ధనకాంక్షను ఎప్పటికైనా విడిచిపెడతావా లేదా? అహోను మమ బాలిష్యం యో అహం క్రీడా క్రీడన కస్తవ కిం నైవం జాతు పురుష పరేషాం ప్రేష్యతామియాత్. ఆహా, నేనెంత అవివేకిని, నీకు ఆట వస్తువునైనాను అని ధనం చెబుతోంది. లేకపోతే ఎప్పుడైనా ఎవడైనా ఇతరులకు దాసుడుగా ఉండడానికి అంగీకరిస్తాడా? నా పూర్వే నా పరే జాతు కామానా కామానామంతమాప్నువన్ త్యక్త్వా సర్వసమారంభాన్ ప్రతిబుద్ధో అస్మి జాగృమి. ఇంతకుముందు కానీ ఇక మీదట కానీ ఎవ్వరూ కోరికల అంతు చూడలేదు, చూడలేడు. కాబట్టి సర్వవిధ కర్మలను వీడి సావధానుడు అయ్యాను, నేను మేల్కొన్నాను. నూనం తే హృదయం కామ వజ్రసారమయం దృఢం యతనర్థ శతాభిష్టం శతధా న విదీర్యతే. ఓ కామమా, నీ మనస్సు నిశ్చయంగా వజ్రం వలె దృఢమైంది. అందుకే వందల కొలదిగా అనర్థాలు సంభవించిన మొక్కలు మొక్కలు కాకుండా నిలుస్తూనే ఉన్నావు ఇంకా నువ్వు. జానామి కామత్వాం చైవ యచ్చ కించిత్ ప్రియం తవ తవాహం ప్రియమన్విచ్ఛన్నాత్మన్యు నాత్మన్యుపలభే సుఖం. ఓ కామమా, నీ గురించి నీకు ఇష్టమైన దాని గురించి నాకు బాగా తెలుసు. నీ నీ ప్రియం కోసమే నేను ప్రయత్నిస్తూ మనసా సుఖాన్ని పొందలేకపోతున్నాను. కామజానామి తే మూలం సంకల్పాత్ కిల జాయసే నత్వాం సంకల్పయిష్యామి సమూలో న భవిష్యసి. ఓ కామమా, నీ మూలం నాకు తెలుసు. సంకల్పం నుండియే కదా నీవు పుట్టేది. నేను నిన్ను అసలు సంకల్పించను, అప్పుడు సమూలంగా నశిస్తావు. ఈహాధనస్య న సుఖాలబ్ధ్వా చింతా చ భూయసి లబ్ధనాశే యథా మృత్యు లబ్ధం భవతి వా నవా. ధనేచ్ఛ సుఖకరం కాదు, ధనాన్ని పొందినా ఎంతో చింత కలుగుతుంది. లభించినది నశిస్తే అది మృత్యు వలె భీకరమైన స్థితి. ప్రయత్నించినా కూడా ధనం లభిస్తుందో లేదో నిశ్చయంగా తెలియదు. పరిత్యాగే నలభతే తతో దుఃఖతరం ను కిం నచత్యుష్యతి లబ్ధేన భూయ ఏవ చ మార్గతి. శరీరాన్ని పరిత్యజించడానికి సిద్ధపడినా ధనప్రాప్తి లేకపోతే అంతకన్నా బాధాకరమైనదేముంది? దొరికిన దానితో తృప్తి కలగదు, మరల వెతుకుతూనే ఉంటాను ఉంటాడు. అనుతర్షుల ఏవార్థ స్వాదుగాంగమివోదకం మద్విలాపనమే తత్తు ప్రతిబుద్ధో అస్మి సంత్యజ. రుచికరమైన గంగాజలం వలె ధనం తృష్ణను పెంచుతూనే ఉంటుంది. ఈ తృష్ణావృద్ధి నన్నే నశింపజేస్తుంది. ఇప్పుడు గ్రహించగలిగాను కాబట్టి ఓ నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టేసే ఓ ధనమా, నన్ను వదిలిపెట్టే. య ఇమం మామకం దేహం భూతగ్రామ సమాశ్రిత సయాత్వితో యథా కామం వసతాం వా యథా సుఖం. ఈ నా శరీరాన్ని ఆశ్రయించుకుని ఉన్న పంచభూతాలు స్వేచ్ఛగా నన్ను వదలి వెళ్ళని లేదా సుఖంగా ఈ శరీరంలోని నిలువని నాకేం సంబంధం లేదు. నా యుష్మా స్విహమే ప్రీతి కామలోభాను సారిషు తస్మాదుత్సృజ్య కామాన్ why తత్వమేవావ శ్రయామ్యహం ఆశ్రయా ఆశ్రయామ్యహం. పంచభూతాలారా, కామం వెంటబడే మీ మీద నాకు ప్రీతి లేదు.
కాబట్టి కోరికలను వీడి నేను సత్వగుణాన్ని ఆశ్రయిస్తాను. సర్వభూతాన్యహం దేహే పశ్యన్ మనసి చాత్మనః యోగే బుద్ధిం శృతే సత్వం మనో బ్రహ్మణి ధారయన్ విహరిష్యామ్యనాసక్తః సుఖే లోకాన్నిరామయః యయా మాం త్వం పునర్నైవం దుఃఖేషు ప్రణిధాస్యసి. నేను సర్వభూతాలను నా శరీరంలో మనస్సులో చూస్తూ భూ బుద్ధిని యోగం మీద, సత్ సత్వాన్ని వేద మార్గం మీద, మనస్సు పరమాత్మ మీద లగ్నం చేసి నిరామయుడనై అనాసక్తుడనై సుఖంగా లోకాలంతటా సంచరిస్తాను. నీవు మరలా ఈ రీతిగా నన్ను దుఃఖంలో ముంచలేవు. త్వయా హి మే ప్రణున్నస్య గతిరన్యా న విద్యతే తృష్ణాశోకశ్రమాణాం హి త్వం కామ ప్రభవః సదా. ఓ కామమా, నీవెప్పుడూ ఆశకు శోకానికి పరిశ్రమకు ఉత్పత్తి స్థానానివి. నీవు రెచ్చగొట్టినంత కాలం నాకు మరో గతి ఉండదు. ధననాశే అధికం దుఃఖం మన్యే సర్వమహత్తరం జ్ఞాతయో హి అవమన్యంతే మిత్రాణి చ ధనాచ్యుతం. ధనం నశించినా అది అన్నింటికన్నా పెద్ద బాధ. ధనాన్ని కోల్పోయిన వారిని జ్ఞాతులు మిత్రులు కూడా అగౌరవంగా చూస్తారు. అవజ్ఞాన సహస్రైస్తు దోషాః కష్టతర అధనే ధనే సుఖకళాయాతు సాపి దుఃఖైర్విధీయతే. ధనహీనతలో వేల కొలదిగా పరాభవాలు ఏర్పడతాయి. కాబట్టి అది చాలా కష్టాలను కలిగించే దోషం. ధనప్రాప్తిలో ఏ కొంచెమైనా సుఖం కనిపించినా అది కూడా కష్టాల తర్వాతే లభిస్తుంది. ధనమస్యేతి పురుషం పురో నిఘ్నంతి దస్యవః క్లిశ్యంతి వివిధైర్దండైః నిత్యముద్వేజ్యయంతి చ. ఎవరి దగ్గరైనా ధనమున్నట్లు పసిగడితే దొంగలు వారిని ముందు చంపివేస్తారు, లేదా రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఆందోళనకు గురి చేస్తారు. అర్ధలోలుపత దుఃఖం ఇతి బుద్ధం చిరాన్మయా యద్యదాలంబసే కామ తత్తదేవానురుధ్యసే. ఓ కామమా, అర్థాసక్తి దుఃఖ కారణమని నేను చాలా కాలం తర్వాత గ్రహించాను. నీవు ఆశ్రయించిన వారిని నీవు ఆశ్రయించిన వారిని ఆపదల పాలు చేస్తావు. అతత్వజ్ఞో అసి బాలశ్చ దుస్తోషో అపూరణో అనలః నైవ త్వం వేత్థ సులభం నైవ త్వం వేత్థ దుర్లభం. నీవు తత్వజ్ఞాన రహితుడవు, బాలుని వలె మూఢుడవు, తృప్తి లేనివాడవు. అగ్ని వంటి నీ కడుపు నింపడం అసాధ్యం. ఏది సులభమో ఏది దుర్లభ దుర్లభమో కూడా నీవు ఎరుగవు. పాతాళ ఇవ దుష్పూరః మాం దుఃఖైర్యోక్తుమిచ్చసి నాహమద్య సమావేష్టుం శక్యః కామ పునస్త్వయా. ఓ కామమా, పాతాళం వలె నిన్ను నింపడం కష్టం. నీవు నన్ను దుఃఖపెట్టాలనుకుంటున్నావు, కానీ మరలా ఇప్పుడు నీవు నాలో చొరబ చొరబడలేవు. నిర్వేదమహమాసాద్య ద్రవ్యనాసాద్య దృక్షయ.
నిర్వృత్తిం పరమాం ప్రాప్య నాద్య కామాన్ విచింతయే. అనుకోకుండా ధనం నశించడం వల్ల నేను వైరాగ్యాన్ని పొంది పరమానందాన్ని అనుభవిస్తున్నాను. ఇప్పుడు భోగాలను కూర్చి ఆలోచించను కాక ఆలోచించను. అతి క్లేశాన్ సహామీహ నాహం బుద్ధ్యామ్య బుద్ధిమాన్ నికృతో ధననాశేన శయే సర్వాంగ విజ్వరః. ఎన్నో కష్టాలను అనుభవించాను, అయినా బుద్ధిహీనుడనై ధనాశయే కష్టాలకు కారణమని గ్రహించలేకపోయాను. కానీ ధనా ధననాశనం వల్ల వంచింపబడి నేను ఇప్పుడు సర్వాంగ విషయాల్లోనూ నిశ్చింతంగా నిద్రిస్తున్నాను. పరిత్యజామి కామత్వా హిత్వా సర్వమనోగతీః నత్వం మయా పునః కామ వత్స్యసే న చరంస్యసే. ఓ కామమా, కోరికలనన్నింటినీ విడిచిపెట్టేసి నిన్ను పరిత్యజిస్తున్నాను. ఇంకెప్పుడూ నీవు నాతో కలిసి ఉండలేవు, నాతో ఆడుకోనలేవు కూడా. క్షమిష్యే క్షిపమాణానాం న హింసిష్యే విహింసితః ద్వేష్యయుక్తః ప్రియం వక్ష్యామి అనాదృత్య తదప్రియం. నన్ను ఎవరైనా ప్రేరేపించినా వాటిని మౌనంగా సహిస్తాను. నన్ను ఎవరైనా హింసించినా తిరిగి వారిని హింసించను. నన్ను ద్వేషించేవారు కలిసినా వారి అప్రియ చేష్టలను పరిగణింపక వారితో ప్రియంగానే మాట్లాడతాను. తృప్తః స్వస్థేంద్రియో నిత్యం యథాలబ్ధేన వర్తయన్ న సకామం కరిష్యామి త్వామహం శత్రుమాత్మనః. నిత్యము లభించిన దానితో తృప్తిపడుతూ ఇంద్రియాలను కుదుటపరుచుకొని జీవిస్తాను. నాకు శత్రువైన నిన్ను మాత్రం ఎన్నడూ సఫలం చేయను. నిర్వేదం నిర్వితుం నిర్వేదం నిర్వృతిం తృప్తిం శాంతిం సత్యం దమం క్షమాం సర్వభూతదయాం చైవ విద్ధి మాం సముపాగతం. నేను నిర్వేదాన్ని, ఆనందాన్ని, తృప్తిని, శాంతిని, సత్యాన్ని, దమాన్ని, క్షమను, సర్వభూతదయను పొందాను. ఈ విషయాన్ని నీవు గ్రహించు. తస్మా తస్మాత్ కామశ్చ లోభశ్చ తృష్ణా కార్పణ్యమేవ చ త్యజంతు మాం ప్రతిష్టంతం సత్వస్థో హ్యస్మి సాంప్రతం. కాబట్టి కామము, లోభము, తృష్ణ, కృపణత్వం నన్ను విడిచి వెళ్ళాలి. నేను మోక్షార్థిని. ఇప్పుడు నేను సత్వగుణంలో నిలిచినవాడను. ప్రహాయ కామం లోభం చ సుఖం ప్రాప్తో అస్మి సాంప్రతం నాద్య లోభవశం ప్రాప్తః దుఃఖం ప్రాప్స్యామ్యనాత్మవాన్. కామ లోభాలను పరిత్యజించి ఇప్పుడు సుఖాన్ని పొందాను. పరవశుడైన వ్యక్తి వలె ఇప్పుడు లోభానికి లోనై దుఃఖాన్ని కొని తెచ్చుకోను. యద్యత్యజతి కామానాం తత్సుఖస్యాభిపూర్యతే కామస్య వశగో నిత్యం దుఃఖమేవ ప్రప ప్రపద్యతే. ఏ ఏ కోరికలను విడిచిపెడితే ఆయా కోరికలకు సంబంధించిన సుఖాన్ని పొందవచ్చు. కామానికి లోనైతే మాత్రం నిత్యము దుఃఖమే కలుగుతుంది. కామానుబంధం నుదతే యత్కించి పురుషో రజః కామక్రోధోద్భవం దుఃఖం అహరీరతిరేవ చ.
కామంతో సంబంధం గల ఏ రజోగుణాన్ని అయినా మనిషి దూరం చేసుకోవాలి. దుఃఖం, సిగ్గులేనితనం, అసంతృప్తి అనేవి కామక్రోధాల వల్లనే కలుగుతున్నాయి. ఏష బ్రహ్మ ప్రతిష్ఠో అహం గ్రీష్మే శీతమివ హ్రదం శామ్యామి పరినిర్వామి సుఖం మామేతి కేవలం. వేసవిలో చల్లని మడుగులో దిగినట్టు నేను ఇప్పుడు బ్రహ్మనిష్ఠున్నయ్యాను కాబట్టి శాంతిస్తాను, నిర్వేదాన్ని పొందుతాను, కేవల సుఖమే నాకు ఇప్పుడు దక్కుతుంది. యచ్చ కామ సుఖం లోకే యచ్చ దివ్యం మహత్సుఖం తృష్ణాక్షయస్యేతేనార్హత షోడశీం కలాం. ఇహలోకంలోని కామసుఖమైన పరలోకంలోని మహాదివ్య భోగం అయినా కోరికలు నశించినందువల్ల కలిగే సుఖంలో పదహారవ భాగంతో కూడా సమానం కావు. ఆత్మనా సప్తమం కామం హత్వా శత్రుమివోత్తమం ప్రాప్యావధ్యం బ్రహ్మపురం రాజే వస్యామహం సుఖీ. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్య మమతలు అనేవి సప్త శత్రువులు. వాటిలో కామం ప్రబలమైంది. ఆ రెండింటితో పాటు కామాన్ని నశింపజేసి అనస్వరమైన బ్రహ్మపురంలో నిలిచి రాజులా సుఖంగా ఉంటాను. ఏతాం బుద్ధిం సమాస్థాయ మంకిర్నిర్వేదమాగత సర్వాన్ కామాన్ పరిత్యజ్య ప్రాప్య బ్రహ్మ మహత్సుఖం. ఈ బుద్ధిని పొంది అన్ని కోరికలను విడిచి నిర్వేదం పొంది పరమానంద స్వరూపమైన పరబ్రహ్మను పొందాను. ధమ్యనాశకృతే మంకి అమృతత్వం కిలాగమత్ అచ్చిన్ అచ్చినత్ కామమూలం సహ తేన ప్రాప మహత్సుఖం. కోడెలు నశించిన కారణంగానే మంకి అమృతత్వాన్ని పొందగలిగాడు. కామమూలాన్ని ఖండించి తద్వారా మహాసుఖాన్ని పొందాడు. ఇది శ్రీ మహాభారతే శాంతి పర్వని మోక్షధర్మ పర్వణి మంకీ గీతాయాం సప్తసప్తత్యధిక శతతమో అధ్యాయ. ఇది శ్రీ మహాభారతమున శాంతి పర్వమున మోక్షధర్మ పర్వము అను ఉపపర్వమున బ్రాహ్మణ సేనజిత్ సంవాద మంకీ గీతాను కథనము నూట డెబ్బది ఏడవ అధ్యాయము సమాప్తము. ఉమ్.